గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో చెంచులకు ఒక్క ఇల్లు కూడా నిర్మించిన పాపాన పోలేదని శ్రీశైలం ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి విమర్శించారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం కొట్టాల చెరువు గ్రామంలో 54 మంది చెంచులకు ఆర్డీటీ ప్రభుత్వం సహాయంతో నిర్మించిన నూతన గృహాలకు నిర్వహించిన గృహప్రవేశ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజకుమారితో కలిసి శ్రీశైలం ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి పాల్గొన్నారు. నూతన గృహాలలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటి యజమానులకు ఇంటి తాళాలు జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యేల చేతుల మీదుగా అందజేశారు. అనంతరం గ్రామంలో చేపట్టిన రీసర్వేకు సంబంధించి ఏర్పాటు చేసిన గ్రామ సభలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీశైలం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి పేదవానికి ఇంటిని నిర్మించి ఇవ్వడమే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యమని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లలో ఒక్క చెంచు కుటుంబానికి కూడా ఇళ్లు నిర్మించలేదని గుర్తు చేశారు. 1986 సంవత్సరంలో నల్లమల్ల రిజర్వ్ ఫారెస్ట్ లోని పెచ్చెరువు గూడెం నుండి సుమారుగా 165 కుటుంబాలు కొట్టాల చెరువుకు తరలించబడ్డాయని, అప్పటి ప్రభుత్వం ప్రతి ఒక్క చెంచు కుటుంబం సాగు చేసుకుని బతికేందుకు 2.5 ఎకరాల పొలాన్ని ఇచ్చిందని, అయితే అప్పుడు సరిగ్గా హద్దులు ఏర్పరచకపోవడంతో ఇప్పటికీ ఎవరి పొలాలకు సరిగ్గా హద్దులు లేవని అన్నారు. ప్రజలు సహకరిస్తే రీసర్వే ద్వారా ఎవరి భూమి వారికి హద్దులు కేటాయించి పాస్ పుస్తకాలు మంజూరు చేస్తామని, తద్వారా ప్రభుత్వ పథకాలు పొందవచ్చునని తెలిపారు.
ఇక్కడ ఏర్పాటు చేసుకున్న గ్రామ సభ ప్రధానంగా చాలా సంవత్సరాల నుంచి మనకి ఉన్న పొలాల సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి పరిష్కారం చేయాలనే సంకల్పంతోనే అనేక మార్లు అధికారులతో చర్చించి వీళ్ళని ఏ విధంగా పరిష్కారం చేసి మీకు శాశ్వతంగా మళ్ళీ మళ్ళీ ఆ ఇబ్బందులు లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని కలెక్టర్ గారిని కూడా, మేడం కూడా నేను రిక్వెస్ట్ చేయడం, అమ్మా మీరు కూడా రావాలి, గతంలో వచ్చారు. ఎందుకంటే అధికారులకు కలెక్టర్ గారికి, ఆర్డీఓ, తహసీల్దారు, మిగతా రెవెన్యూ సిబ్బంది వాళ్ళు పూర్తి స్థాయిలో దీని మీద పెట్టి చేస్తే తప్ప ఇవి పరిష్కారం కావు. అందుకే మేడం గారిని కూడా రిక్వెస్ట్ చేసి వాళ్ళు వచ్చారు. ఇంకొక శుభకార్యం కూడా ఈరోజు మంచి కార్యక్రమం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు, కేంద్రంలో ప్రధానమంత్రి మోదీ గారు, పవన్ కళ్యాణ్, ఎన్డీఏ కూటమి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేదలందరికీ కూడా ఇల్లు ఉండాలి.